వేదికను అలంకరించిన పెద్దలకు, నాయకులకు, హాజరైనటువంటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టుకోవడము ఉద్దేశం మీ అందరికీ తెలుసు. అందరితో పాటు ఒక సంవత్సరం కిందట ఇప్పుడు ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చిన అందరితో పాటు నేను కూడా ఒకడినే. నేను కూడా నమ్మిన ప్రజలకు మేలు జరుగుతుంది అని. ప్రజలకు మేలు జరుగుతుందంటే పాత విషయాలన్నీ పక్కన పెట్టేసి ఎవరితోనైనా కలిసి పనిచేస్తాం ప్రజల కోసరం. కుటుంబాల మధ్యన ఉండే రాజకీయ వైషమ్యాలు వైషమ్యాలు కానీ ఏవైనా సరే అన్నీ పక్కన పెట్టేసి ప్రజల కోసరం పనిచేస్తామనే ఉద్దేశంతో గత ఎన్నికల్లో ప్రజల కోసరం అన్ని విషయాలు పక్కన పెట్టి ప్రజల మేలు కోసరం నమ్మి పనిచేసింది మీరంతా చూసినారు. కానీ ఒక సంవత్సరంలోనే మోసపోయినామని ఎంతోమంది ఈరోజు రాష్ట్ర ప్రజలు గుర్తించిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాల అధికారం ఉంది, ఇంకా రెండు రోజులు నిదానిస్తాముండు ఎందుకు అని ఎంతమంది సలహా ఇచ్చినా కూడా నా మనసు ఒప్పుకోలే. ప్రజలను మోసం చేసిన వాళ్ళమవుతాం. ఇప్పుడు జరుగుతూ ఉండే మోసాన్ని గురించి ప్రజలందరికీ చెప్పాల్సిందే. నాలుగు సంవత్సరాల అధికారం ఉందని మనమేదో డబ్బులు ఖర్చు పెట్టి రాజకీయం చేసినామని అధికార పార్టీలోనే కూర్చొని గమ్మన కూర్చొని ఉంటే ప్రజలకు ఏ విధంగా న్యాయం చేసినట్లు, మోసం చేసినట్లయితుంది. అందుకని నేను ఈరోజు మంచి జరుగుతుందని, ప్రజలకు మంచి గురించి చెప్పాలని, ఈరోజు ఎవరైతే రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మేలు నాయనా, ఏంది ఇదంతా మనం ఇట్లా చేసేస్తే అని నాతో వాళ్ళు పంచుకున్న అనుభవాన్ని ఒక ప్రాతిపదికగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పద్దన్నే మనం ఆలోచన చేస్తూ ఉండేది రేషన్ షాపుల గురించి. ఈరోజు మన వండాడిలో ఎంతమంది డీలర్లు ఉండేవాళ్ళు, వ్యా ఆటోలో వచ్చి కనీసం ఇంటింటికి చేరకపోయినా ఆ వీధిలోకి తెచ్చి పెడితే అందరూ అన్ని కులాల వాళ్ళు ఆ వీధిలోకి పోయి మీరు ఇండ్ల కాడ లేకపోయినా మీ పిల్లోళ్ళు ఉన్న ఆ రేషన్ తీసుకొని మీ ఇండ్లలో వేసుకునేవాళ్ళు. కేవలం ఒక వ్యక్తి మీద కక్షతో అతని ఆటోలు ఉన్నాయి, ఆ ఆటోల మీద అతని ఫోటో ఉంది, అతను ప్రవేశపెట్టిన పథకానికి అతని పేరుంది, అతని మీద వ్యక్తిగత కక్షతో మీరు ప్రజలందరికీ అన్యాయం చేస్తారా? తప్పు కదా అదే.
ప్రజలందరికీ మేలు జరుగుతుంది, కక్షలన్నీ పక్కన పెట్టి మీరు ఫలానా వాళ్లతో పనిచేయండి, ఫలానా వాళ్లతో పనిచేయండి అని మాకు చెప్పినారు కదా. మేము అదేవిధంగా అందరితో కలిసి పనిచేసినాం కదా ప్రజల కోసము. ఈ పొద్దు మీరు ప్రజల కోసము జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే ద్వేషం పక్కన పెట్టి ఆయన ఫోటో ఉండే ఆటోనో కనీసం రంగు మార్చి మీ మీ ఫోటోనే వేసుకొని పనిచేయాల్సింది ప్రజల కోసము. ఎందుకు తీసేసినారు? తప్పు కదా అది. ఈరోజు డీలర్ల దగ్గర పోయి తెచ్చుకోవాలంటే హరిజనవాడల్లో ప్రజలు, బీసీ కాలనీలలో ప్రజలు, ఇండ్లకాడ మగోళ్ళు లేకపోతే ఆడవాళ్ళు, పిల్లలు, ముసలోళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఒక్కటి మచ్చుకు ఎగ్జాంపుల్. ఇది కాకుండా చాలా ఉన్నాయి, మాట్లాడుకుంటే టైం సరిపోదు. మధ్యాహ్నం దాటి సాయంత్రం అవుతుంది. కరెంటు బిల్లులు ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితోనో ఒప్పందం చేసుకొని ఏందో జరిగిపోయిందని చెప్పి అందరికీ చెప్పినారు. మీ ఇండ్ల కాడ మీ ఊర్లల్లో నూరు నుంచి నూట యాభై రూపాయలు కరెంటు బిల్లు ఎవరికి ఎక్కువ రావడం లే చెప్పండి, అందరికీ వస్తూ ఉంది. ఎందుకు ఈ మోసము? ఆ పొద్దు ఆయన ఏదో చేసేసినాడని ప్రచార మాధ్యమాల ద్వారా మీరు ఊదరగొడితే నేను కూడా నమ్మిన అందరితో పాటు. ఈ పొద్దు నిజాన్ని గ్రహించి నేను జగన్మోహన్ రెడ్డి గారి బాటల్లో నడచాలని అధికారాన్ని పక్కన పెట్టేసి మనం ఖర్చు పెట్టిన డబ్బు విషయం ఆలోచించకుండా ప్రజల కోసరం కేవలం ఏ నిబంధన లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరేటప్పుడు ఏ నిబంధన పెట్టకుండా కేవలం ఆయన సిద్ధాంతాలు చిన్న వయసులో నలభై నలభై ఐదేళ్ల వయసులోనే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, ఒక ఇంటికాడికి రేషన్ చేర్చడమే కాదు, ఆడవాళ్లకు, విద్యార్థులకు, కరెంటు విషయాలలో ఎన్ని విషయాలలో కూడా ఆయన సంకల్పం ప్రజలకు ఏ విధంగా మేలు చేయగలిగింది. మనం ఆయన బాటలో ఎందుకు ప్రయాణించకూడదనే ఉద్దేశంతో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో వస్తే నాకు ఇక్కడ కొత్తగా ఏం లేదు. నేను నారాయణ రెడ్డి గారు మండల ఉపాధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చిపోయినాను. అప్పుడంతా రంగారెడ్డి అనే చక్రం తిప్పుతా ఉన్నాడు. ఈ పొద్దు ఆయనే ఉన్నాడు. కొత్త వాళ్ళు ఎవరు నాకు కనపడడం లే, అంతా పాతోళ్లే ఉన్నారు. ముసలిరెడ్డి గారి నుంచి అందరూ తెలిసిన వాళ్ళే. కాబట్టి మనమందరం కలిసి ఈ ప్రోగ్రాము ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారో దీంట్లో వివరంగా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ మనం డౌన్లోడ్ చేసుకుంటే గ్రామాలలో ప్రజలకు మనం వివరించవచ్చు ఏ విధంగా మోసపోయినామని. ఎన్నెన్నెన్నో రైతుల దగ్గర మీరు ఎందుకయ్యా అనవసరంగా మీకు ఇన్సూరెన్స్ ఇప్పిస్తామని రెండు వేల నాలుగు వందల రూపాయలు ఎకరా కట్టించుకున్నారు. ఒక్కరికన్నా ఇచ్చినారా?
ఒక్క పైసా రాలేదు సార్.
ఏమంటే అధికారంలో ఉండే పెద్దలు ఎవరు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్లతో టైఅప్ అయ్యి ఏ విధంగా మీరు దండుకున్నారు, ఎందుకు రైతులకు మోసం చేశారు?
మాట్లాడుకుంటే సాయంత్రం అవుతుంది. చెప్పాలా, ఇది ఇది వేదిక, వీళ్ళు మళ్ళీ మధ్యాహ్నం సంబేపల్లికి పోవాలా, ఇవన్నీ ఉన్నాయి. ఒకటి కాదు వంద చేసినారు. అనవసరంగా రైతుల దగ్గర మీకేదో ఇన్సూరెన్స్ వస్తా, మామిడి పంట మొత్తం పోయింది. ఒక్కరికన్నా ఇన్సూరెన్స్ ఇచ్చింటే ఒక పేరు చెప్పండి. రెండు వేల నాలుగు పది ఎకరాలు ఉండే రైతు ఇరవై నాలుగు వేలు కట్టినాడు. ఇరవై నాలుగు వేలు వాళ్ళ ఇళ్లల్లో ఎంతగా ఉపయోగపడుతుంది. ఈ రకంగా మోసం చేస్తా పోయినారు. ఈరోజు తాలూకాలో, ఈ రాయచోటి తాలూకాలో పరిపాలన ఏ విధంగా జరుగుతుంది మీరు చూడడం లేదా? పక్క తాలూకాలలో రాష్ట్రం మొత్తం ఏ విధంగా జరుగుతుందో మనం ప్రసార ప్రచార మాధ్యమాల ద్వారా తెలుసుకుంటున్నాం. రాయచోటి తాలూకాలో ఏ విధంగా జరుగుతుంది? ఎందుకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినారు? ఏం ఆయన చేసిన తప్పు? మీరు అమ్ముతా ఉండే మందే ఆ పొద్దు ప్రభుత్వంలో అమ్మినారు, ఆ పొద్దు ప్రభుత్వంలో ఏందో చేసేసినారని చెప్పి ఆ మిథున్ రెడ్డి గారి మీద కక్ష సాధించేదానికి, వాళ్ళ తండ్రి గారి మీద కక్ష సాధించేదానికి ఇదంతా చేశారు. తప్పితే ఈ పొద్దు ప ఈ పొద్దు పరి వాళ్ళ పా మద్యం పాలసీకి, ఆ పొద్దు మద్యం పాలసీకి ఇంకా ఆ పొద్దు ఓపెన్గా ఉండిందని కూడా అందరూ చెప్తున్నారు. ఈరోజు మిథున్ రెడ్డి గారి మీద కక్ష సాధించేదానికి ఆయన అన్యాయంగా అరెస్ట్ చేసినారు. ఇటువంటి విధానాలతో ఫ్యాక్షన్ ఫ్యాక్షనిజాన్ని రూపుమాపేదానికి ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టి కృషి చేసినారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కర్నూలు జిల్లాలో ఫ్యాక్షనిస్టులను ఎదురెదురుగా కూర్చోపెట్టి రాజీ చేసేదానికి ప్రయత్నం చేసినారు. ఆయన చెప్పింది ఒకే మాట, ఫ్యాక్షన్ ఒక విష వలయం, ఫ్యాక్షన్లో చిక్కుకోవద్దండి, ఎక్కడున్నా ఫ్యాక్షన్ను అంతమొందిస్తామని. ఈరోజు ఒక రెడ్ బుక్ అనేది పెట్టి గ్రామ గ్రామాన ఫ్యాక్షనిజాన్ని పెంపొందించే దిశగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అనవసరంగా కేసులు పెట్టిస్తూ ఉంది. ఒక్క పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి గారి మీదనే కాదు, గ్రామాలలో ఎంతోమంది మీద కేసులు పెడుతున్నారు. న్యాయంగా ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే న్యాయంగా పోయి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇస్తే తీసుకోవడంలే, ఎవరు పలకరించే దిక్కు లేదు. నిన్నలేమన్నా మనం వార్తాపత్రికల్లో చూసినాం, రాష్ట్ర డీజీపీ సమావేశానికి పిలిస్తే డిఐజీలు హాజరు కాలేదని. కొంతమంది అధికారులు ఉంటారు, నా మాదిరి తిరగబడే స్వభావం ఉండేవాళ్ళు ఉంటారు. మనం వార్తాపత్రికల్లో చూసాం, డీజీపీ ఉన్నత స్థాయి అధికారి సమావేశానికి పిలిస్తే వాళ్ళు సమావేశానికి కూడా రాలే. ఈ మాదిరి అక్రమంగా ప్రజల మీద పడి ఇటువంటి పరిపాలన సాగిస్తూ ఉంటే నచ్చని అధికారులు తిరుగుబాటు మొదలైంది.
ప్రజలు ఎక్కడికి పోయినా కూడా పొరపాటు చేసేసినాము, ఏదో ఓటు వేసేసినాము, ఇంకా బియ్యం అనే ఉద్దేశంతో ప్రజలు ఉండారు ఆల్రెడీ. అధికారుల్లో కూడా తిరుగుబాటు మొదలైంది. అధికారాన్ని ఎదిరించి, నేనంటే అధికార అధికారిని కాదు, నేనంటే వచ్చిన, కానీ అధికార అధికారంలో ఉండే అధికారులు కూడా తిరగబడే పరిస్థితి మొదలైందంటే ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన ఎంత ఘోరంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇది మనం గ్రామ గ్రామాన ప్రజలందరికీ తెలియజేయాలా. తెలియజేసి స్థానిక సంస్థల్లో మన సత్తా చాటి నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రజలందరినీ చైతన్యవంతులు చేసే బాధ్యత మీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకొని ఈ చేయాల్సిన ఉద్దేశమే ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించినారు. వాళ్ళు తప్పు చేస్తారు, తప్పు చేస్తూ ఉండేది ప్రజలకు అర్థం అయిండొచ్చు, ప్రజలు మనకంటే తెలివైన వాళ్ళే కావచ్చు, కానీ చెప్పాల్సిన బాధ్యత మనం చెబితే కూడా కొంతమందికి చేరే పరిస్థితి ఉంటుంది. అదంతా మీరంతా భుజస్కంధాల మీద వేసుకొని ఈ పనంతా పూర్తి చేస్తే మీకు మేమందరం తోడుగా, మాకు మీరందరం తోడు మీరందరూ తోడుగా ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని ఒక మంచి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం ఏర్పాటు చేసుకునేదానికి కృషి చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రమేష్ కుమార్. సభాధ్యక్షులు.